క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసు క్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలు. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. యోహాను గారు రాసిన సువార్త యోహాను గారు రాసిన సువార్త తీశారండి. యోహాను గారు రాసిన సువార్త ఇరవయో అధ్యాయం ఇరవయో అధ్యాయం తీశారా? ఇరవయో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం. యేసు నీవు నన్ను చూచి నమ్మితివి, చూడక నమ్మిన వారు ధన్యులని అతనితో చెప్పెను. మరియు అనేకమైన ఇతర సూచక క్రియలను యేసు తన శిష్యుల ఎదుట చేసెను. అవి ఈ గ్రంథమందు రాయబడి ఉండలేదు.
అవి ఈ గ్రంథమందు వ్రాయబడి ఉండలేదు కానీ యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని క్రీస్తు అని మీరు నమ్మునట్లును నమ్మి ఆయన నామమందు జీవము పొందునట్లును ఇవి వ్రాయబడెను.
కానీ యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని మీరు నమ్మునట్లును నమ్మి ఆయన నామమందు జీవము పొందునట్లును ఇవి రాయబడెను. ప్రార్థన చేసుకుందామండి. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ర ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియ కుమారుడు యేసు క్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభువైన యేసు క్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసు క్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం పాఠం పేరు ఇవి రాయబడిన. ఇవి రాయబడిన ఏంటవి? పాఠం పేరు ఎప్పుడు ఎలా ఉండాలి? ఎలా ఉండాలి? ఇవి రాయబడిన. ఏంటవి? ఏంటి రాయబడిన? ఈ రోజున ఎన్నో ఎన్నో చదువుతారు. ఏం చదువుతారు? ఎన్నెన్నో అంటే ఎన్ని చదువుతారు? ఎన్నెన్నో చదువుతారు అంటే అర్థం ఏంటి? ఏ మాకేం అర్థం అవ్వట్లా, మేము అసలు దీన్ని చదివితేగా ఉదయం లెగంగానే మేము చదివేది ఏంటి? పేపరు. లేకపోతే ఎందులో చదువుతారు? ఫోన్లో. ఉదయం లెగంగానే ఫోన్ తీసుకుని ఏం చేస్తారు? ఎవరు ఏం మెసేజ్ పెట్టారా, వాట్సాప్లో ఏం పెట్టారా, యూట్యూబ్లో ఏం పెట్టారా, ఫేస్బుక్లో ఏం పెట్టారా, ట్విట్టర్లో ఏం పెట్టారా, ఇన్స్టాగ్రామ్లో ఏం పెట్టారా, అందులో ఏం పెట్టారా, ఇందులో ఏం పెట్టారా, అక్కడేం పెట్టారు, ఇక్కడేం పెట్టారు, ఇవి చూసేది మనిషి. ఇవి రాయబడిను. ఏంటవి రాయబడిను? మనిషి వ్యర్థమైన అన్నీ చదువుతారు, పేపర్లోని ఫోనుల్లోని అన్నీ చదువుతారు. సరే, నువ్వు స్కూల్కి వెళ్ళి కాలేజీకి వెళ్ళి చదువుతున్నావంటే అది నీ భవిష్యత్తుకి ఈ లోకంలో ఉపయోగపడేది. కానీ మనిషి చదివేది ఏమిటి అని అంటే ఎన్నెన్నో చదువుతారు. ఏంటవి? అవి రా ఎన్ని ఏదో రాశారు, ఏదో రాశారని ఏయేయో చదువుతుంటారు, ఏయో రాసి పెట్టారు అని ఏవేవో చదువుతుంటారు. కానీ రాసిన వాటిని దేవుడు మనకిచ్చి రా మనకిచ్చిన ప్రేమ లేఖను, బైబులును, జీవ గ్రంథమును, పరిశుద్ధ గ్రంథమును ఎప్పుడైనా చదివారా? ఇన్ని మనిషి బైబుల్ని ఏ విధంగా ఏ విధంగా చదువుతారు అని అంటే మీకు కొన్ని విషయాలు చెబుతాను. బైబుల్ చదివే విధానం మనిషి ఎలా ఉందనంటే, ఉదయం లెగంగానే కొంతమంది ఏం చేస్తారంటే ఇలా పెట్టి ఇలా తీస్తారు. అలా రాగానే ఏదైతే వచ్చిద్దో అందులో కూడా ఏంటో తెలుసండి, మొత్తం పైనుంచి ఈ వచనాలు పైనుంచి కింద వరకే మొత్తం ఏంటంటే నాలుగు, ఇటు ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. ఇప్పుడు ఇవి కనపడుతున్నాయండి, ఇవి కనపడుతున్నాయి కదా, ఇలా చూడండి. ఇప్పుడు ఇక్కడ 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 నాలుగు కనపడుతున్నాయి. ఈ నాలుగిటిలల్లా ఇట్ట పైనుంచి కింద వరకు చూసి కింద వరకు చూసి వీటిలో ఏదైతే మంచిగా కనపడుతుందా అదే చదువుతారు మనిషి. ఇప్పుడు ఇందులోని ఆ ఒక్కటే ఏ ఒక్కటే అని అంటే అది ఏదైతే ఆశీర్వాదకరంగా ఉండిద్దో అందులో వచ్చినో ఆ వచనమే చదువుతారు. తర్వాత అయిపోయింది ఉదయాన్నే ఒక అధ్యాయం చదువుకునే సమయం ఉండదు, లెగటమే లేటుకు లెగుస్తారు. గబగబా లెగిసి గబగబా చూసి అసలు బైబుల్ చదివే అవకాశం కొంతమందికి ఉండదు. పోనీ కొంతమంది చదివితే బైబుల్ చదివే విధానం చెబుతున్నారు, ఎలా చదువుతారనమాట. తర్వాత ఇంకా బైబుల్ ఎలా చదువు ఎలా వాక్యాన్ని ఎలా చదువుతారు అని అంటే, జాబుకి వెళ్ళేటప్పుడు, పనికి వెళ్ళేటప్పుడు, ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఏం చేస్తుంటారంటే బైబుల్ తీసి చదివే సమయం అనేది వాళ్ళకే ఉండదనమాట. క్యాలెండర్లో వాక్యాలు కొట్టేస్తారుగా, ఎక్కడుండిద్ది అది? గోడకే. క్యాలెండర్లో ఆ వాక్యం ఇలా చదివి ఆ తారీఖు ఏ తారీఖు వాళ్ళు ఏడో తారీఖు, ఏడో తారీఖు కింద ఏముందో ఇది చదివి అది కానీ మంచిది రాలేదనుకోండి, తర్వాత లేదు ఒకటి ఒక వాక్యం మంచిది దాంట్లో చూసి అది చదువుకొని ఏం చేస్తారు, వెళ్ళిపోతారు. ఆ తర్వాత వాక్యం చదివే విధానం మనిషి ఎలా మారిపోయాడనంటే, బైబుల్ వచనాల్లో కూడా ఒక చిన్న వచనం, తర్వాత క్యాలెండర్లో చూసి చదవటం, లేకపోతే ఎలా పెట్టి తీసి చదవటం బైబుల్. నీకేమర్థమైంది అలాగా? బైబుల్ని ఆది కాండము నుంచి ప్రకటన గ్రంథం వరకు నువ్వు వంద సార్లు చదివినా కానీ నీ మైండ్లో ఎక్కదో. అర్థమవుతుందండి? నువ్వు ఒకేసారి బైబుల్ మొత్తం నేను చదివేసినన్నా కానీ చదువుకుంటూ పోతావు, కానీ అందులో ఉన్న భావం, అందులో ఉన్న విధానం అర్థమవదు. యేసుక్రీస్తు ప్రభువారు మత్తయి సువార్త ఏడో అధ్యాయం చదివారా? అక్కడ ఏడో ఏడో అధ్యాయం ఏడో వచనంలో ఏమని చెప్పారు? అడుగుడే మీకు ఇవ్వబడును, వెతుకుడే మీకు దొరుకును, తట్టుడే మీకు తీయబడును అని చెప్పారు. అంటే అడిగితే ఇస్తారు. ఎప్పుడు అడిగితే? ఈ లోకంలో ఉన్నప్పుడు అడిగితే ఇస్తారు. మత్తయి సువార్త
స్టాండ్ ఎంతో
మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ఏమని చెప్తున్నారు? ప్రభువా ప్రభువా అని పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యంలో చేరడగాని నా తండ్రి చిత్త ప్రకారం చేయువాడే ప్రవేశించును అని అని చెప్తారు.
పడుకో.
ఆ దినమున ఏమని చెప్తారంట? అప్పుడు ఏం చెప్తారు? ప్రభువా, నీ నామమున మేము దెయ్యములు వెళ్ళగొట్టలేదా, అద్భుతాలు చేయలేదు, ఇవన్నీ చేయలేదంటే అక్కడ మీరెవరో నాకు తెలియదు, అక్రమం చేయువారు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్తారు. అంటే ఈ విషయం పైన చెప్పిన విషయం ఏడు ఏడులో ఎక్కడ, కింద చెప్పిన ఏడు ఇరవై ఒకటి ఇరవై రెండులో ఎక్కడ ఈ విషయం చెప్పండి? అది ఎక్కడ సంబంధించిన విషయం, ఇది ఎక్కడ సంబంధించిన విషయం? ఒకే అధ్యాయంలో ఉన్నాయి. అర్థమైందండి మీకు? అర్థమైందా? అది ఎక్కడ చెప్పబడిన విషయం? ఈ లోకానికి సంబంధించిన విషయం. కింద చెప్పిన విషయాలు ఎక్కడ సంబంధమైన విషయం? పరలోక సంబంధమైన విషయం. అంటే నువ్వు అడుగుచున్నావు, దేవుడిచ్చినప్పుడు దేవుని చిత్తానుసారంగా నువ్వు నడవాలి.
అప్పుడే నువ్వు ఈ లోకం విడిచినప్పుడు దేవుడు నిన్ను ఏం చేస్తారు? అంగీకరిస్తారు. ఇవన్నీ కూడా రాయబడిన గ్రంథంలో రాయబడిన ప్రతి ఒక్కటి కూడా మనిషి అర్థం చేసుకోవట్లేదు. ఈ రోజున గ్రంథంలో రాయబడి ఉన్నాయి, ఇవి రాయబడి ఉన్నాయి. ఏంటవి రాయబడి ఉన్నాయి? ప్రాముఖ్యమైన విషయాలు గ్రంథంలో దేవుడు మనకి ఇచ్చిండు. మన జీవితాన్ని మార్చుకునే విషయం, పరలోకం చేర్చే విషయం, ఇవన్నీ కూడా గ్రంథంలో దేవుడు రాపించి ఇచ్చారు. ఏమని రాపించారు దేవుడు గ్రంథంలో చూడండి. చూస్తే యోహాను గారు రాసిన సువార్త ఇరవై అధ్యాయం ముప్పై వచనం, మరియు అనేకమైన ఇతర సూచక క్రియలను యేసు తన శిష్యుల ఎదుట చేసెను, ఇవి అవి ఈ గ్రంథమందు రాయబడి ఉండలేదు గాని యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని మీరు నమ్మునట్లును నమ్మి ఆయన నామమందు జీవం పొందునట్లును ఇవి రాయబడిను. ఎందుకు రాయబడిన? ఎందుకంట ఎందుకు రాయబడిన అని అంటే యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని నువ్వేం చేయాలంటే మీరేం చేయాలి? నమ్మాలి. నమ్మాలి అని చెబుతూ నమ్మి ఆయన నామమందు జీవం పొందినట్లు ఇవి రాయబడెను. ఆయన నామమందు ఉంది జీవం. నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం, నా ద్వారానే తండ్రి యొద్దకు వస్తారని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పి ఉన్నారు. ఇవన్నీ కూడా ఇవి రాయబడిను. ఎందుకని? జీవం పొందునట్లు ఇవన్నీ కూడా రాయబడి ఉన్నాయి. అంటే జీవము పొందునట్లు ఇవి రాయబడెను. యేసు దేవుని కుమారుడై కుమారుడైన క్రీస్తు అని మీరు నమ్మునట్లు నమ్మి ఆయన నామమందు జీవం పొందునట్లు ఇవి రాయబడెను అనని గ్రంథం చెబుతూ ఉంది. అర్థమైందండి? అందుకని ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి. ఈ గ్రంథంలో రాయబడిన ప్రతి ఒక్క మాట కూడా చాలా ప్రాముఖ్యమైనది, విలువైన మాటలు ఇవి. కానీ ఈ గ్రంథం చదవరు మనిషి. ఇందులో రాయబడిన ఇవి రాయబడిన సంగతులు, ఈ ఈ రాయ రాయబడిన సంగతులు మనిషి చదివేవారిగా లేరు. ఫోన్లో వచ్చిన ఒక మెసేజ్ చదువుతారు, ఇంట్రెస్ట్ చూస్తారు, పేపర్లు చూస్తారు, టీవీలో వార్తలు చూస్తారు, తర్వాత టీవీ కింద హెడ్లైన్స్ వచ్చినప్పుడు అవి చదువుతారు, ఎంతో ఇంట్రెస్ట్గా చదువుతారు. అవన్నీ కూడా ఈ లోక సంబంధమైన నీకు బాధ కలిగించేయే. కానీ ఇది చదివితే నిన్ను పరలోకం చేరుస్తుంది ఈ గ్రంథం. తర్వాత నీకు జీవాన్ని ఇస్తుంది, నీకు ఆనందం ఇస్తుంది. నీ ప్రతి అవసరం, నీ బాధల్లో, శ్రమల్లో, నిందల్లో, ప్రతి ఒక్క విషయాల్లో ఈ గ్రంథంలో రాయబడిన ప్రతి ఒక్క మాట నిన్ను కాపాడుతుంది, రక్షిస్తుంది. అందుకనే ఈ గ్రంథం చదవండి, ఈ గ్రంథాన్ని చదవండి. ఎన్ని చదివినా ఏది చదివినా నీకు సంతోషం రాదు, నీ బాధ తీరదు, నీ సమస్య తీరదు. ఎక్కడికొచ్చి ఈ గ్రంథాన్ని కొంచెం దగ్గరకొచ్చి నువ్వు ఈ గ్రంథాన్ని పట్టుకొని నువ్వు చదివితే ఆ నీకు ఆనందం వస్తుంది. ఆనందం అంటే ఎలాంటి ఆనందం తెలుసండి? ఎలాంటి ఆనందం తెలుసండి?
పేతురు గారు, యూదా ఇస్కరియోతు వీళ్ళిద్దరూ కూడా చేసిన విధానం ఏంటి? పేతురు గారు అబద్ధం ఆడారు, యూదా ఇస్కరియోతు యేసుక్రీస్తు ప్రభువుని అప్పగించారు. యూదా ఇస్కరియోతు ఏం చేసిండు? ఊరెలుపులకు వెళ్ళి ఉరి పెట్టుకొని చనిపోయిండు. పేతురు గారు ఏం చేశారు? పశ్చాత్తాపడ్డారు. అర్థమవుతుందండి? అంటే సంతోషం అంటే, జీవించడం అంటే, నువ్వు ఈ గ్రంథాన్ని దగ్గరకు వస్తే ఇదిగో నా దేవుడు ఉన్నారు, నన్ను రక్షిస్తారు, నన్ను కాపాడుతారు, ఆయన నన్ను విడవరు, నేను ఆయనతోనే నేను ఆయనను హత్తుకొని ఉంటాను అని నువ్వు పశ్చాత్తాపడి నువ్వు గన దేవుని ఎదుట సరైన ప్రవర్తన కలిగి నువ్వు ఉంటే నీ జీవితం ఎలా ఉంటుంది అని అంటే అప్పుడు నీకు ఆనందం ఉంటుంది. ఇవి ఇవి రాయబడిన, ఇందులో రాయబడిన సంగతిలో ప్రతి ఒక్కటి కూడా మీరు చదువుకోవాలి. యేసు దేవుని కుమారుడని నువ్వు నమ్మాలి, అప్పుడు ఆయన నీ యందు ఉంటాడు. అర్థమవుతుందండి? అందుకని ప్రతి ఒక్కరు కూడా గమనించుకొని ఈ గ్రంథాన్ని చదివేవారిగా ఉండండి. ఈ గ్రంథాన్ని చదివితే మీరు ఎలా జీవించాలి, పరలోకం ఎలా చేరాలి, ఇవన్నీ కూడా దేవుడు ఈ గ్రంథంలో రాపించి ఇచ్చారు. నేను ప్రతి ఒక్కరు గమనించుకొని ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తాను. అందరికీ వందనాలు.